ఉన్నారు. ఈరోజు నా ఎదురుగా ఒక పేషెంట్ కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఎవరో నేను చెప్పను. అలాంటి పేషెంట్కి నిన్న సర్జరీ చేశాను. బట్ ఆ పేషెంట్ వాళ్ళ రిలేటివ్స్ కిందకి రమ్మంటే వాళ్ళు లేరంట. ఏంటి ఆ సర్జరీ? నార్మల్గా దురదృష్టవశాత్తు వాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చి బేబీలు చనిపోరు చనిపోయారు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పిల్లలు కావాలనుకుంటున్న పేషెంట్ ఒకరు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది. అందులో ఒక బేబీ చనిపోయింది. అనుకోకుండా మళ్ళీ ఇప్పుడు బేబీ కావాలనుకుంటున్నారు. సో ట్యూబ్స్ ఓపెన్ చేయండి. దాన్నే ఇంగ్లీష్లో ట్యూబల్ రీకెనలైజేషన్ అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ట్యూబ్స్ మళ్ళీ కలిపితే ప్రెగ్నెన్సీ వస్తుంది అన్నది లాజికల్ థింకింగ్, అంతే కదా. ట్యూబ్స్ కట్ చేస్తారు, మళ్ళీ ట్యూబ్స్ కలిపితే మళ్ళీ బేబీ పుడుతుంది కదా అని ప్రతి ఒక్కరు ఊహిస్తారు. మీరు, నేను, డాక్టర్లు అందరం కూడా ఊహిస్తాం. దాన్నే ట్యూబల్ రీకెనలైజేషన్ అంటారు. మళ్ళీ ట్యూబ్స్ కలిపే పద్ధతి ఆపరేషన్. నిజంగా ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్ ఆపరేషనా? సో దానికి ఆన్సర్ ఏంటంటే, ఒక ఐవీఎఫ్ స్పెషలిస్ట్గా రోజులు మారుతూ ఉన్నాయి, టెక్నాలజీ మారుతూ ఉంది. ఒకప్పుడు ఐవీఎఫ్ అన్నది కాస్ట్లీగా ఉన్నప్పుడు కానీ, కాస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, ఐవీఎఫ్ ప్రొసీజర్ తాలూకా సక్సెస్ రేటు తక్కువ ఉన్నప్పుడు కానీ, ట్యూబల్ రీకెనలైజేషన్ వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది అని చెప్పి ఐవీఎఫ్ అన్నది చాలామంది చేసుకోలేరు. Because it's it's దాని కాస్ట్ కోసం, సక్సెస్ రేట్ తక్కువ ఉండడం వలన. అందుకు డాక్టర్లు అయిన మేము రీకెనలైజేషన్ చేసినా కూడా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పి చేస్తూ ఉండేవాళ్ళం. మళ్ళీ చెప్తున్నాను, రీకెనలైజేషన్ ద్వారా నా చేతిలో కూడా ఎంతోమందికి బేబీలు పుట్టారు. సో రీకెనలైజేషన్ అనేది మంచి ఆపరేషనే అంటే డెఫినెట్గా మంచి ఆపరేషనే. కానీ వస్తున్న ఈ రోజులు బట్టి చూస్తే అంటే ఏంటి, ఐవీఎఫ్ తాలూకా డెవలప్మెంట్, ఐవీఎఫ్ తాలూకా సక్సెస్ రేటు ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు వింటే, that was around in two thousand. నేను ఫస్ట్ నా బేబీ నా దగ్గర first I V F baby two thousand ట్వెల్వ్లో పుట్టింది. అప్పుడు ఎవరైనా నా దగ్గర ఐవీఎఫ్ వచ్చినప్పుడు I V F success rate thirty thirty five పర్సెంటేనండి, మీకు వీలైతే చేయించుకోండి అని చెప్పేవాడిని. అదే ఐవీఎఫ్ కోసం ఇప్పుడు నా దగ్గర ఎవరైనా ఇక్కడ కూర్చొని ఉంటే వాళ్ళకి ఏమని చెప్తున్నానంటే success rate sixty seventy percent ఉందండి, వీలైతే చేయించుకోండి అని నేను చెప్తున్నాను. అంటే టెన్ ఇయర్స్లో ఏమైంది, సక్సెస్ రేట్స్ థర్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ రేట్లు పెరిగాయి. ఎందుకు అలా పెరిగాయి? టెక్నాలజీ మారింది, ప్రొసీజర్స్ మారి, మెడిసిన్స్ మారి, ఎక్విప్మెంట్ మారింది, అఫ్ కోర్స్ మా నాలెడ్జ్ కూడా మారింది. ఎందుకంటే కంటిన్యూస్ సర్జరీస్ చేయడం వల్ల ఎక్స్పర్టైజ్, కంటిన్యూస్ ప్రొసీజర్ చేయడం వల్ల ఎవరికైనా ఎక్స్పర్టైజ్ పెరుగుతుంది. అయితే రీకెనలైజేషన్ అనేది మంచి ఆపరేషనా చెడు ఆపరేషనా? ఆపరేషన్ చేయడం వల్ల సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అసలు ఆపరేషన్, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అంటే ఏంటి? సంతాన ప్రేగు అంటాం, ఫెలోపియన్ ట్యూబ్. దాని పొడవు పన్నెండు సెంటీమీటర్లు ఉంటుంది. ఆ పన్నెండు సెంటీమీటర్లు కూడా ఒక పాములా ఉంటుంది అనమాట కడుపు లోపల. అంటే సంతాన ప్రేగుల్లో చాలాసార్లు అండం అన్నది విడుదలైన వెంటనే ఈ సంతాన ప్రేగు అన్నది ఆ బల్లి చూడండి, నాలుగు తెల్ల టక్కన పురుగును పట్టగలదు చాలా ఫాస్ట్గా. మళ్ళీ ఇలా గోడ పాకురుతున్నాడు, చిన్నప్పటి నుంచి పురుగులు ఉన్నాయనుకో, చూస్తూ చూస్తూ టక్కన పట్టేస్తుంది పురుగుని. అలాగా మన సంతాన ప్రేగులకు కూడా ఫెలోపియన్ ట్యూబ్స్ దీని ముందర వేళ్ళు లాంటివి ఉంటాయి. ఇక్కడ నుంచి అండం అనేది ఇలా విడుదలవుద్ది, టక్కన పట్టేస్తుంది, ఇది క్యాచ్ చేస్తుంది. సో క్యాచ్ చేసిందో ఎగ్ ఏమవుద్ది, ఈ ట్యూబ్ ద్వారా ఇలా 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 పాము కప్పను మింగిన పద్ధతిలో లోపలికి ఎగ్ వస్తుంది. స్పర్మ్ అనేది ఇలా వెళ్తుంది, మీరు కలుస్తారు, ఇలా వెళ్తుంది స్పర్మ్ ఇక్కడికి వస్తే ఈ రెండు కలిపితే బేబీ పుడతారు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కట్ చేస్తాం కదా. ఈ ఫ్యామిలీ ఇంత ట్యూబ్ ఉంటే పన్నెండు సుమారుగా పది పన్నెండు సెంటీమీటర్ల ట్యూబ్ ఉంటే అది కరెక్ట్గా మంచి కదులుతూ ఉంటుంది, ఎగ్గుని పట్టుకుంటుంది, క్యాచ్ చేస్తుంది. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేస్తాం, అప్పుడు ట్యూబ్ లెంగ్త్ ఏమైంది, తగ్గిపోయిందా లేదా? మళ్ళీ నేను కలపాలనుకోండి, మళ్ళీ ఇటు కట్ చేయాలి, ఇటు కట్ చేయాలి, మళ్ళీ రెండు కలిపి కట్టాలి. అప్పుడు ట్యూబ్ తాలూకు లెంగ్త్ ఏమైంది, తగ్గిపోయింది కదా. సో ఏ డాక్టర్ ఆపరేషన్ చేశారు, ఏ హాస్పిటల్లో చేశారు, గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, నార్మల్ డెలివరీ తర్వాత చేసామా, సిజేరియన్ చేస్తున్నప్పుడే చేసామా, ఎంత ట్యూబ్ కట్ చేస్తే ఇంకెంత ట్యూబ్ మిగిలింది, ఇన్నిటి మీద సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుంది ఫ్యామిలీ ప్లానింగ్ అయిన తర్వాత. దురదృష్టవశాత్తు నేను ఆపరేషన్ చేసినప్పుడు చూసారా, ఇక్కడ సన్నగా ఉంది, ఇక్కడ వెడల్పుగా ఉంది. సన్నగా వెడల్పుగా ఉన్నది కలిసినప్పుడు ఇటు నుంచి ఎగ్ రావాలి కదా, ఇలాగొచ్చి ఇక్కడ ఆగిపోతే, స్టక్ అయిపోతే సంతాన ప్రేగుల్లో ప్రెగ్నెన్సీలు వచ్చేస్తాయి. దాన్నే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. ట్యూబ్లో ప్రెగ్నెన్సీలు వచ్చేస్తుంటాయి. రీకానలైజేషన్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్ ఏంటి, ప్రాబ్లం ఏంటి, ట్యూబ్లో ప్రెగ్నెన్సీ, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. అది వచ్చిందనుకోండి, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే ట్యూబ్లో కడుపులో పగిలిపోయింది, కడుపులో బ్లీడింగ్ అయిపోయింది, బ్లడ్ లెక్కించాలని ఆపరేషన్ చేస్తుంటాం ఒక్కొక్కసారి. అలాంటిది వచ్చిందనుకో, రీకానలైజేషన్ వల్ల సక్సెస్ ఎంత ఉందో ఎక్టోపిక్ రావడానికి కూడా అంతే అవకాశం ఉంది. అది ఫస్ట్ పాయింట్. రెండోది, ఇదంతా ట్యూబ్ కదా, ఇది ఓవరీ, ఇవి ఎగ్స్. మరి ఇది కట్ చేస్తాం కదా, మరి దీని బ్లడ్ ఫ్లో ఓవరీకి తగ్గిపోయిందా లేదా? మరి అండాలు తగ్గిపోతాయా లేదా? ఒక అమ్మాయికి అండాలు ఎలా ఉంటాయి, ఆ హస్బెండ్కి స్పెర్మ్ ఎలాగో అమ్మాయికి ఎగ్స్ అవే కదా. రీకెనలైజేషన్ చేయడం వలన లేకపోతే ట్యూబెక్టమీ చేయడం వలన ఎగ్ తాలూకు కెపాసిటీ తగ్గిపోయిందా లేదా? అప్పుడు ఎగ్స్ ఇందులోంచి వచ్చే అవకాశం తగ్గిందా లేదా? అప్పుడు సక్సెస్ రేట్ తగ్గిపోయిందా లేదా? సో రీకెనలైజేషన్ వలన సక్సెస్ రేట్ తగ్గుతుందా లేదా? తగ్గుతుంది. సో ఐవీఎఫ్ అన్న sixty seventy percent success rate నుంచి రీకెనలైజేషన్ చేయడం వలన సక్సెస్ రేట్ తగ్గుతుండడం వలన దానికి కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి కనుక సర్జరీ కూడా సక్సెస్ అవుతుందో లేదో తెలియదు కనుక రీకెనలైజేషన్ గొప్పదా, ఐవీఎఫ్ గొప్పదా? డెఫినెట్గా ఐవీఎఫ్ఏ గొప్పది. కానీ పేషెంట్స్ నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా, బాబు ట్యూబ్స్ కలిపి చూద్దామా, ఇంకా మాది చిన్న వయసే కదా, తప్పులేదు తప్పులేదు, మళ్ళీ చెప్తున్నాను, చిన్న వయసే కదా మాది, వీలైన తొందరగా ట్యూబ్సే కలపండి, టెస్ట్ ట్యూబ్ బేబీ కార్డు ఇది ఫెయిల్ అయితే మళ్ళీ తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీ చేసుకోవచ్చు అనే పేషెంట్స్ కూడా ఉన్నారు. బట్ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే అది కూడా తప్పులేదు, కానీ పొట్ట మీద ఒక సర్జరీ చేస్తున్నాం, పొట్టను మళ్ళీ కట్ చేస్తున్నాం, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాం, మళ్ళీ సర్జరీ చేస్తున్నాం. సో పేషెంట్ అన్న వాళ్ళకి డాక్టర్ ఏం చెప్తాడు అర్థం చేసుకోండి. పేషెంట్ అన్న వాళ్ళకి డాక్టర్ ఏం చెప్తాడు, కౌన్సిలింగ్ చేస్తాడు. ఈ పద్ధతి మంచిది అని చెప్తాడు, బెస్ట్ అని చెప్తాడు. కాదు బాబు ఇలా చెయ్యొచ్చా, ఎందుకు చేయకూడదు, చెయ్యొచ్చు అని కూడా డాక్టరే చెప్తాడు. బెస్ట్ నేనే చెప్తాను, మీరు చెయ్యాలని అడిగితే చెయ్యొచ్చు అని చెప్తాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇలా చెయ్యొచ్చు అని మీరు అడిగినప్పుడు నేను చెయ్యలేదు అనుకోండి, నేను నచ్చకపోవచ్చు మీకు. సడన్గా పేషెంట్ ఎస్కేప్ అయిపోతాడు వేరే హాస్పిటల్ వైపు. అందుకు నేనే కాదు, ఒక్క ivf విషయంలోనే కాదు, ఒక్క డెలివరీ విషయంలోనే కాదు, ఒక హార్ట్ ప్రాబ్లంలోనే కాదు, ఒక బ్రెయిన్ ప్రాబ్లం హెడేక్ విషయంలోనే కాదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనే కాదు, ఏ ప్రాబ్లం దగ్గరికి ఏ డాక్టర్ వెళ్ళినా కూడా మీరందరూ నా ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్, మీరు మా చుట్టాలే కాబట్టి నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చారు కనుక మీ అందరికీ మీ ఫ్యామిలీ మెంబర్గా ఒక డాక్టర్గా నేను ఇస్తున్న సలహా ఏంటంటే, డాక్టర్లకి ఎప్పుడు మీరు సలహాలు ఇవ్వద్దు. డాక్టర్ చెప్పింది విని సార్ అవసరమా, ఇలా అయితే చెయ్యొచ్చా అలా చెయ్యొచ్చా అని క్వశ్చన్ అడగండి, పర్వాలేదు. కానీ బాబు తలనొప్పి వస్తుంది, M R I scan, headache, C T scan చేసిద్దామా అని అడుగుతారు మీరే ముందర. అవసరం లేదు, బట్ మీరు అడుగుతారు. నిజంగా డాక్టర్కి అవసరం అంటే డాక్టర్ రాస్తాడు సిటీ హెడ్ అని, బట్ మీరు ముందర అడుగుతారు బాబు చేసిద్దామా అని చెప్పి. కడుపులో మంట ఉంది, ఎండోస్కోపీ చేసిస్తే బాగుండు కాల, అలా నేను మా ఇంట్లో మా ఆవిడ మా పక్కింటి ఆవిడ చేయించుకొని వచ్చింది, మీకు అర్థమవుతుందా? సో డాక్టర్లకి దయచేసి మీరు సలహాలు ఇవ్వద్దు. డాక్టర్ ఎప్పుడు కూడా రెడీగా ఉంటాడు బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. అర్థమైందా? మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీరు నా దగ్గరికి వచ్చారు. ఈరోజు మెడికల్ ప్రాబ్లం నాదవ్వచ్చు, రేపొద్దున వేరే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, వేరే ఊర్లో ఉండొచ్చు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. దయచేసి మీ అందరికీ ఒక ఫ్రెండ్గా, ఒక బ్రదర్గా చెప్తున్నాను ఏంటి అంటే, మీరు ఎప్పుడు డాక్టర్ని అడగొద్దు బాబు యాంజియోగ్రామ్ చేసిద్దాం అనుకుని ఈ మధ్యన వెళ్ళిపోతున్నారు. ఎందుకు? ఆరోగ్యశ్రీలో యాంజియోగ్రామ్ ఫ్రీ. చిన్న చెస్ట్ పెయిన్ వస్తే హార్ట్ డాక్టర్ స్పెషలిస్ట్ అడ్వైస్ చేయడు, ఆరోగ్యశ్రీ ఫ్రీ కదా బాబు యాంజియోగ్రామ్ చేసిస్తే బాగును కదా, హార్ట్ రేట్ తెలిసిపోద్ది సమస్యలు అని అడుగుతున్నారు ఇప్పుడు. దానివల్ల ఎన్ని రిస్కులు ఉన్నాయి. నిజంగా యాంజియోగ్రామ్ అవసరం కార్డియాలజిస్ట్ చెప్తాడు కదా. సో కన్క్లూజన్ is, మీరందరూ మా మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్. ఒక డాక్టర్గా ఈరోజు మీకు ఇస్తున్న సలహా ఏంటి, మీరు డాక్టర్లను అడగొద్దు, డాక్టర్ అవసరమైతే మీకు అడుగు చెప్ తప్పకుండా మీతో చేయిస్తాడు. First point. రెండో పాయింట్ ఏంటంటే, పేషెంట్స్కి ఇలా కౌన్సిలింగ్ ఇవ్వడం నాకు చాలా ఇష్టం. మీరు నన్ను అభిమానిస్తున్నారు, నేను టైం వేస్ట్ చేసుకుని సార్ లోపల ఓపీ చూసొచ్చు కదా, మాకు బస్ టైం అయిపోతుంది, మధ్యాహ్నం లంచ్ టైం అయిపోతుంది, నన్ను ఎవరు తిట్టట్లేదు, ఏమో లోపల తిట్టుకుంటున్నారేమో, బయట తిట్టుకోవట్లేదు, అయినా కూడా నా మాటలను మీరు వింటున్నారు ఓపిక్గా. చాలా చాలా thanks. ఇలా మాట్లాడడం వల్ల ఈరోజు ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు వెళ్ళింది, దానికి కూడా మీకు thank you.